సనాతనంగా ఉన్నటువంటి ధర్మంలో స్త్రీల గురించినటువంటి మాట.
ఈయన చూస్తే నాకు సామెత గుర్తొస్తుందండి. కూర్చుంటే లేవలేడు, కూరసట్టి దింపలేడు, కొట్టొస్తాడమ్మ నాకు నవ్వు వస్తుంది.
స్త్రియో హి మూలం దోషాణం లఘుచిత్తాః పితామహ.
hindu గ్రంథాలలో ఇతను కోట్ చేస్తున్న సందర్భాలు, వాటి అసలైన అర్థాలు వివరించి యథావిధిగా bible లో పేకాట ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయలు రాజు అయిన తర్వాత మహామంత్రి తిమ్మరసు చాచి చెంప మీద కొట్టాడంట. ఎందుకు?
యుధిష్ఠిరుడు చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడు? గంగపుత్రుడైనటువంటి భీష్మ పితామహుడితో చెప్తున్నాడు.
యో మనుష్య స్వకం పుత్రం విక్రీయ ధనమిచ్చతి కన్యాం వా జీవితార్ధయాయ. భీష్ముడు పలానా స్త్రీతో అమర్యాదగా మాట్లాడాడు. స్త్రీలంటే ఆయనకి చిన్న చూపు ఉంది. చూపించండి మహాభారతంలో. కేవలం రాజధర్మాలను బోధించాడు. ధర్మరాజుకు చెప్పాడు నువ్వు ఎలా ఉండాలో స్త్రీల పట్ల. ఇప్పుడు వ్యామోహం కలిగించేటటువంటి స్త్రీల గురించి bible లో కూడా సామెతల్లో ఒకసారి నేను చెప్తున్నానండి. స్త్రీల పెదవుల నుండి తేనె కారుద్ది, వాళ్ళు మిమ్మల్ని మరణానికి తీసుకుపోతారు, అంత డేంజరస్ స్త్రీలను bible చెప్తుంది కదా. మరి ఎరా నువ్వు చెప్పిన లాజిక్కే. పరిశుద్ధ bible గ్రంథంలోకి వెళ్తే నిర్గమకాండం ఎక్కడ రావే నల్లటి పుస్తకం రా. ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన ఎడలా, అమ్మితే ఏం చేయాలో చెప్తున్నాడు తప్ప అమ్మకూడదురా, ఇది పాపం, నిన్ను చంపుతా అంట్లా. వారం రోజులు bible పారాయణం చేస్తా దీని మీదే. ఈ ఒక్క లైన్తో మీ bible దేవుడి క్యారెక్టర్ మొత్తం పెంట పెంట చేస్తా. If she please not her master, ఇది అండర్లైన్ చేసుకోండి. If she please not her master, అది తన యజమానుని సంతృప్తి పరచలేకపోయిన ఎడల. అసలు భీష్ముడి గురించి మాట్లాడాలంటే ఒక అర్హత, ఒక క్వాలిఫికేషన్ ఉండాలి కదా. నీకుందా? మీ దేవుడికి, మీ ముఠామేస్త్రికి ఉందా? మీ గ్యాంగ్ లీడర్కి ఉందా మా భీష్ముడి గురించి మాట్లాడేంత దమ్ము? నమస్తే, praveen pagadala వారోత్సవాలు బ్యాక్ టు బ్యాక్ కౌంటర్స్కి పునఃస్వాగతం. మరి మీరందరూ కాఫీలు తాగి టిఫిన్లు చేసేస్తే ఎపిసోడ్ మొదలు పెడదాం.
సనాతనంగా ఉన్నటువంటి ధర్మంలో స్త్రీల గురించినటువంటి మాట.
ఈయన చూస్తే నాకు సామెత గుర్తొస్తుందండి. కూర్చుంటే లేవలేడు, కూరసట్టి దింపలేడు, కొట్టొస్తాడమ్మ నాకు నవ్వు వస్తుంది. అంటే ఎప్పుడు కూడా hindu గ్రంథాలను ఏదో చేసేద్దాం, పీకేద్దాం అని చెప్పి పొడిచేద్దాం అని చెప్పి వస్తూ ఉంటాడు, కానీ ఏమీ పీకలేడు. ఇప్పుడు sanatana dharma లో స్త్రీ గురించి
స్త్రీణాం స్వభావానాం ఇచ్ఛామి శరేతుం భరతసస్తం స్త్రియో హి మూలం దోషాణం లఘుచిత్తాః పితామహ.
స్త్రీలంటేనే దోషముల చేత నింపబడిన వారు అని చెప్తున్నాడు. ఏంది నన్ను చూస్తున్నావు? నేను చెప్పలేదు, ఆయన చెప్తున్నాడు. ఇక్కడ యుధిష్ఠిరుడు చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడు? గంగపుత్రుడైనటువంటి భీష్మ పితామహుడితో చెప్తున్నాడు. పితామహ అంటున్నాడు. స్త్రీయోహి మూలం దోషాణం లఘుచిత్తాహ, చిన్న బుద్ధి అంట వాళ్ళకి. ఇది వాళ్ళ రాజ్యం, వాళ్ళు కట్టే రాజ్యం ఇది.
ఇందులో hindu గ్రంథాలలో ఇతను కోట్ చేస్తున్న సందర్భాలు, వాటి అసలైన అర్థాలు వివరించి యథావిధిగా bible లో పేకాట ఉంటుంది, ఆ పేకాట కూడా నేను ఆడతాను ఈ ఎపిసోడ్, తప్పకుండా బాగుంటుంది చూడండి.
మహాభారతం అనుశాసన పర్వం సెక్షన్ నెంబర్ థర్టీ ఎయిట్ ఏమని చెప్తుంది? Verily from the same eternal source have women sprung into existence at the time again. O Narada, Naradamuni, when women were created these faults that I have enumerated were planted in them. భగవంతుడే వారిలో ఈ కుశల బుద్ధిని, ఈ కుటిల బుద్ధిని, ఈ ప్రజలను మోసపుచ్చే బుద్ధిని, ఈ తక్కువ బుద్ధిని స్త్రీలలో ఉంచాడు, ఆయనే పెట్టాడు. ఇది వాళ్ళు కట్టే రాజ్యం. అర్థమవుతుందా? Your king is different from them.
వా క్యా బాత్ హై.
నీ రాజు చాలా డిఫరెంట్. ఇంకా ఏంటి?
సరే, వేరే వేరే రెఫరెన్స్లోకి వెళ్తున్నాడు ఇక. ఫస్ట్ మహాభారతం అనుశాసన పర్వం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఏముంది, ఎందుకుంది, ఎలా ఉంది, ఇది చూద్దాం ఒకసారి. నల్లట్ట బుక్ అని ఈ వీడియోలో praveen pagadala కూడా అన్నాడు. ఈ నల్లట్టు బుక్ ఎంత పని చేసిందంటే అని అన్నాడు, వస్తుంది అది కూడా. మహాభారతంలోని అనుశాసన పర్వం ముప్పై ఎనిమిదవ సర్గలో యుధిష్ఠిరుడికి భీష్మ పితామహుడు ఉపదేశిస్తున్నాడు. ఏం ఉపదేశిస్తున్నాడు? రాజధర్మాలను ఉపదేశిస్తున్నాడు. మీకు రామాయణంలో కూడా రాముడు అనుసరించే ధర్మాలు వేరుగా ఉంటాయి, సాధారణ మానవులు అనుసరించే ధర్మాలు వేరుగా ఉంటాయి. అందుకే రాజమహిషిగా, పట్టమహిషిగా ఉన్నటువంటి సీతమ్మని అగ్నిప్రవేశం చేయించాడు. ఎందుకంటే ఒక రాజ్యానికి పట్టమహిషి ఆవిడ. కానీ అదే పరీక్ష ఏదైనా అవసరమైన సందర్భంలో సాధారణ స్త్రీలందరికీ వర్తించదు. అంటే ఇక్కడ స్పష్టంగా రాజధర్మాలు వేరు, సాధారణ పౌరుల యొక్క ధర్మాలు వేరు. ఇక్కడ భీష్ముడు ధర్మరాజుకి రాజధర్మాలను ఉపదేశిస్తున్నాడు. మీరు చూస్తే పూర్వకాలంలో రాజులకి లేని భోగం అంటూ లేదు, వాళ్ళకన్నీ అందుబాటులో ఉంటాయి. వాళ్ళు తాగాలనుకుంటే కావలసినంత మద్యం అందుబాటులో ఉంటుంది. ఎప్పుడూ సేవ చేయడానికి పరిచారకులు, సేవకులు అందుబాటులో ఉంటారు. అధికారం వాళ్ళ చేతిలో ఉంటుంది. ధనం, బంగారం, సంపదలు అన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉంటాయి. కానీ ఒక రాజు పతనమయ్యాడు, భ్రష్టుడయ్యాడు అంటే సహజంగా స్త్రీ వ్యామోహం వల్ల.
రామాయణంలో కూడా రాముడితో ఒప్పందం చేసుకుని రాముడితో స్నేహం చేసుకున్న సుగ్రీవుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కామభోగాలలో మునిగిపోయి రాముడికి ఇచ్చిన మాటను మర్చిపోయాడు. రాముడు క్రోధం చెంది లక్ష్మణుణ్ణి పంపిస్తే లక్ష్మణుడు వచ్చిన తర్వాత కానీ సుగ్రీవుడికి గుర్తు రాలేదు. అప్పుడు ప్రాణభయం పట్టుకుంది, రాముడి చేతిలో చస్తానేమో అని చెప్పి. అప్పుడు ఒప్పందం గుర్తు చేసుకున్నాడు, తన బాధ్యతను గుర్తు చేసుకున్నాడు, రాముడికి సహాయం చేయడానికి తన సైన్యాన్ని అంతా కూడా సిద్ధం చేశాడు. అంటే ఎంత సత్శీలుడైనా కూడా, ఎంత ఉన్నత స్వభావుడైనా కూడా చాలా సందర్భాలలో స్త్రీ వ్యామోహం వల్ల రాజులు పతనమయ్యారు, భ్రష్టులయ్యారు. కనుకే రాజులు ఈ స్త్రీ వ్యామోహం పట్ల ఎంత జాగరూకతో ఉండాలో అంత జాగరూకతని భీష్ముడు ధర్మరాజుకి వివరిస్తున్నాడు. శ్రీకృష్ణదేవరాయలు రాజు అయిన తర్వాత మహామంత్రి తిమ్మరసు చాచి చెంప మీద కొట్టాడంట. ఎందుకు? రాజు అయిన తర్వాత అధికారం తలకెక్కుతుంది, కిరీటం తల మీదకి వచ్చిన తర్వాత ఆ అధికార మదం కూడా తలలోకి వస్తుంది, అప్పుడు నువ్వు పతనం అయిపోతావు, ఆ మదం తలకెక్కకుండా ముందు నీకు ఒక చెంపదెబ్బ కొడుతున్నానని కొట్టాడంట. ఒక రాజు కనుక పతనం అయితే ఆ నష్టం ఆ వ్యక్తికో ఆ కుటుంబానికో పరిమితం కాదు, మొత్తం రాజ్యానికి చాలామంది ప్రజలు దానివల్ల ఇంపాక్ట్ అవుతారు, దానివల్ల బాధపడతారు. కనుక రాజు పర్ఫెక్ట్గా ఉండాలి, ఏ బలహీనత అతనిలో ఉండకూడదు, ముఖ్యంగా స్త్రీ బలహీనత. అందువల్ల రాజులు రాజ్యాలను సైతం కదిలించి వేయగలిగిన స్త్రీ వ్యామోహం పట్ల జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే పూర్వం చాలామంది రాజులు శత్రు రాజులను లొంగ తీసుకోవడానికి స్త్రీలను ప్రయోగించేవారు. స్త్రీలని ఆ రాజ్యానికి పంపించి ఒక నర్తకులుగానో లేకపోతే మంచి పాట పాడే గాయనిగానో పంపించి ఓ మంచి ప్రదర్శన ఇప్పించి ఆమె రాజు దృష్టిలో పడేలా చేసి రాజుని ఏకాంతంలో కలుసుకుని అక్కడ రహస్యాలన్నీ కూడా తెలుసుకుని శత్రురాజులకు చేరవేసేటటువంటి కపటోపాయాలు కూడా ఉండే. కాబట్టి స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి పదే పదే గురువులు రాజులకు ఉపదేశించటం, స్త్రీ వ్యామోహం పట్ల జాగ్రత్తగా ఉండమని ఉపదేశించడం అని సర్వసాధారణం. అందుట్లో భీష్ముడు నిష్కర్షగా కఠినంగా చెప్తాడు, తాను చెప్పదలుచుకున్న విషయంలో ఎలాంటి మొహమాటం లేకుండా చెప్తాడు. ఆ సందర్భంలో స్త్రీలలో ఉండేటువంటి అవలక్షణాల గురించి మాట్లాడాడు. అయితే ఇదే అనుశాసన పర్వంలో కొంచెం ముందుకెళ్తే నలభైవ అధ్యాయంలో తొమ్మిదవ శ్లోకంలో కౌంతేయ, సృష్టి ప్రారంభంలో ఈ లోకంలో స్త్రీలు పతివ్రతలే. సృష్టి ప్రారంభంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా పతివ్రతలే. కానీ కృత్యారూపంలోని ఈ స్త్రీలు బ్రహ్మ చేసినను తన సృష్టి, వారికి వారి ఇష్టాన్ని అనుసరించి బ్రహ్మ కామభావాన్ని ప్రసాదించాడు. తర్వాత ఇంకొక సృష్టి వచ్చిందంటే కృత్యా స్త్రీలు అనేవాళ్ళు వచ్చారు లోకంలోకి. కామ లోభం గల ఆ స్త్రీలు సర్వదా నరులను బాధిస్తున్నారు. ప్రభు అయిన బ్రహ్మ కామానికి తోడుగా క్రోధాన్ని సృష్టించాడు. దీనితో కామ క్రోధాలకు లోనై ప్రజలందరూ పరస్పరాసక్తిని పెంచుకున్నారు.
అంటే ఈ కృత్యాజాతికి చెందిన స్త్రీల యొక్క లక్షణాలు లోకంలోకి వచ్చేసాయి, వాళ్ళు ప్రమాదకారులు అని చెప్తున్నాడు. ఇప్పుడు అవలక్షణాలు ఉన్నప్పుడు అవే చెప్తారు. రాజులు ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలో ఆ జాగ్రత్తలు చెప్తారు. ఎందుకు రాజుల విషయం పక్కన పెట్టినప్పుడు మనం విమానం ఎక్కామనుకోండి, విమానంలో కూడా చాలా జాగ్రత్తలు చెప్తారు. మీకు పైకి వెళ్ళిన తర్వాత ఆక్సిజన్ అందకపోతే ఒక మాస్క్ పైనుంచి కింద పడుతుందా తగిలించుకోండి, గాలి కొట్టుకోండి అంటారు. లేదా విమానం ఎక్కడ కూలిపోతే లైఫ్ జాకెట్ ఉంటుందో తగిలించుకోండి అంటారు. ఇదేంటి ఫ్లైట్ ఎక్కగానే విమానం కూలిపోతే అంటున్నాం ఏంటంటే చెప్తారు వాళ్ళు, ఉన్న విషయం చెప్పాలి అక్కడ. అలాగే భీష్ముడు చెప్తున్నాడు ధర్మరాజుకు రాజధర్మాలు అవి, రాజులు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలో. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ధర్మరాజు అడిగాడు అక్కడ స్త్రీలలో ఉండే అవలక్షణాలు ఏంటి అని చెప్పి, వాటి గురించి భీష్ముడు చెప్పాడు. అదే ధర్మరాజు బంధువుల రూపంలో ఉండేటటువంటి రాబందుల గురించి చెప్పమన్నాడు అనుకోండి, వాటి గురించి కూడా చెప్తాడు. గూఢచారుల పట్ల ఎలా వ్యవహరించాలి, మంత్రివర్గం పట్ల ఎలా వ్యవహరించాలి, అధికార గణంతో రాజు ఎలా వ్యవహరించాలి అడిగితే అవి కూడా చెప్తాడు. రాజుకి ఏ ఏ విషయాల్లో అవగాహన కావాలో అవన్నీ చెప్తున్నాడు. ఎందుకంటే ఒక రాజ్యాన్ని సంరక్షించే బాధ్యతలో ఉన్నాడు. అతను ఏమాత్రం తెలివి తక్కువగా వ్యవహరించినా, ఏమాత్రం వ్యసనాలకి లోనైనా మొత్తం రాజ్యం అంతా కూడా ఆ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రవీణ్ పగడాలకి ఈ అవలక్షణాలు కలిగిన స్త్రీల గురించి చెప్తుంటే ఈయనకి ఇబ్బందిగా ఉంది కదా. ఇప్పుడు వ్యామోహం కలిగించేటటువంటి స్త్రీల గురించి bible లో కూడా సామెతల్లో ఒకసారి నేను చెప్తున్నానండి. సామెతలు ఐదో అధ్యాయం మూడో వచనం, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటే నునుపైనవి. అంటే అలా జారి కింద పడిపోతా, తలలు పగిలిపోతాయి అని చెప్తున్నాడు. దాని వలన కలుగు ఫలము మసిని పండంత చేదు, అది రెండొంచులు గల కత్తి అంత పదును గలది. అంటే స్త్రీల నాలుకలు రెండొంచులు పదును కలిగిన కత్తి లాంటివి అని చెప్తున్నాడు ఇక్కడ స్త్రీల గురించి. దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీయును, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. అంటే ఇక్కడ స్త్రీలు మిమ్మల్ని మరణానికి తీసుకుపోతారు అని చెప్తున్నాడు. అదే కదా ఇప్పుడు పగడాల గారు చెప్పిన అర్థం ప్రకారం స్త్రీల పెదవుల నుండి తేనె కారుద్ది, వాళ్ళు మిమ్మల్ని మరణానికి తీసుకుపోతారు, అంత డేంజరస్ స్త్రీలను bible చెప్తుంది కదా. మరి ఎరా నువ్వు చెప్పిన లాజిక్కే, అక్కడ జార స్త్రీ ఉందంటే ఇక్కడ కూడా వ్యామోహం కలిగించే స్త్రీలు అని చెప్పాడు, వల విసిరే స్త్రీలు అని చెప్పాడు, పతివ్రత స్త్రీల గురించి చెప్పలేదు కదా ఆయన. ఇంకొకటి, భీష్ముడికి స్త్రీ జాతి మొత్తం మీద లేదా స్త్రీ అంటేనే డేంజరస్, నీచులు, నీచ స్వభావం కలిగిన వాళ్ళు అంటే వీడు చెప్తున్నట్లు అలాంటి భావన ఉంటే ఆయన ముందుగా ఎవరిని తిట్టాలి? సత్యవతిని తిట్టాలి. ఎందుకంటే శంతనుణ్ణి పెళ్లి చేసుకోవడానికి భీష్ముడికి కండిషన్ పెట్టింది, నువ్వు పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, నీకు పిల్లలు పుట్టడానికి వీల్లేదు అని చెప్పి. తండ్రి సంతోషం కోసం ఆయన ఒప్పుకున్నాడు, భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. తీరా సత్యవతికి పుట్టినటువంటి ఇద్దరు కొడుకులు మరణిస్తే రాజ్యం నిర్వంశం అయిపోతుందని చెప్పి మళ్ళీ భీష్ముడిని పిలిచి నువ్వు పెళ్లి చేసుకోమంది ఆవిడే. నిజంగా భీష్ముడు మనసులో ఉంటే అప్పుడు తిట్టాలి సత్యవతిని, నువ్వు సహజంగా స్త్రీకి ఉన్నటువంటి చంచల స్వభావంతో నీచమైన స్వభావంతో ఇలా ప్రవర్తిస్తున్నావు, ఆ రోజు దురాశతో నన్ను పెళ్లి చేసుకోకుండా ఆపావు, ఈరోజు మళ్ళీ పరిస్థితులు తారుమారయ్యేటప్పటికి నువ్వే వచ్చి నన్ను పెళ్లి చేసుకోమంటున్నావు, నీకు ఒక నిలకడ లేని దానివి, ఇలా ఆయనకి సందర్భం అవకాశం ఉంది కాబట్టి ఎన్నో మాట్లాడచ్చు. కానీ మాట్లాడలేదు. చాలా గౌరవంగా నేను ఒక ప్రతిజ్ఞ కట్టుబడ్డాను, దానిని మీరను అని చెప్పాడు. అలాగే ద్రౌపది దేవితో చాలా మర్యాదగా మాట్లాడతాడు ఆయన, కుంతీదేవితో చాలా మర్యాదగా మాట్లాడతాడు. ఏ స్త్రీతో కూడా ఆయన అమర్యాదగా ప్రవర్తించినట్లు మీరు చూపించండి మహాభారతంలో. భీష్ముడు పలానా స్త్రీతో అమర్యాదగా మాట్లాడాడు, స్త్రీలంటే ఆయనకి చిన్న చూపు ఉంది, చూపించండి మహాభారతంలో. కేవలం రాజధర్మాలను బోధించాడు. ధర్మరాజుకు చెప్పాడు నువ్వు ఎలా ఉండాలో స్త్రీల పట్ల, నిన్ను ఆకర్షించే, నిన్ను వ్యామోహంలో పడవేసే స్త్రీల పట్ల. అది చెప్తుంటే దాన్ని తీసుకుపోయి సనాతన ధర్మంలో ఇలా చెప్తున్నారు అని వీడు ఇలా పులిమేస్తున్నాడంటే మొత్తం అంతటికీ కూడా వీడిని ఏం చేయాలి? తర్వాత వీడు భీష్మ పితామహుడు ఇలా చెప్పాడు అని అంటున్నాడు కదా. భీష్మ పితామహుడు ఎన్నో ధర్మాలు బోధించాడు, వాటిని మీ bible తో కంపేర్ చేసి ఇప్పుడు నేను పేకాట పేకాట ఆడిస్తా చూడు. ఇప్పుడు అనుశాసన పర్వంలోనే నలభై ఐదో అధ్యాయం చూడండి ఒకసారి. నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలు చదువుతున్నాను. యో మనుష్య స్వకం పుత్రం విక్రీయ ధనమిచ్చతి కన్యాం వా జీవితార్ధయాయ శుల్కేన ప్రయచ్చతి సప్తావరే మహాఘోరే నిరయే కాలసాహ్వయే స్వేదం మూత్రం పురీషం చ తస్మిన్ మూఢ సమస్నుతే. అర్థం ఏమిటి అని అంటే, తన కుమారుని అమ్మటం ద్వారా ధనాన్ని ఆశించేవాడు, అంటే కొడుకులను అమ్ముకునేవాడు, తన బ్రతుకు తెరువుకై శుల్కం తీసుకుని కన్యనిచ్చే మూఢుడు, అంటే కన్యాదానం పేరుతో కొంతమంది బ్రతుకు తెరువు కోసం శుల్కం, కన్యా శుల్కం తీసుకుంటూ ఉంటారు. అంటే కన్యలైన తమ కుమార్తెలని అమ్ముకునేవారు కుంభీపాకం మొదలైన ఏడు నరకాల కన్నా కూడా హీనమైన కలమనే పేరు గల నరకంలో పడి స్వేద మూత్ర పురీషాలను ఆహారంగా స్వీకరిస్తాడు. కొడుకును కానీ కూతుర్ని కానీ అమ్ముకునేవాడు తన బ్రతుకు తెరువు కోసం ఆ ధనంతో జీవించేవాడు స్వేదము మూత్రంతో నిండి ఉన్న నరకంలో పడి పురీషాలను కూడా ఆహారంగా స్వీకరిస్తూ ఉంటాడు. ఇది భీష్మ పితామహుడు చెప్పాడండి. ఇప్పుడు మనం పరిశుద్ధ పరిశుద్ధ bible గ్రంథంలోకి వెళ్తే నిర్గమకాండం ఎక్కడ రావే నల్లటి పుస్తకం రా, నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయంలో ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనం. ఇక్కడ bible దేవుడు చెప్తున్నాడండి, ఇక్కడ భీష్ముడు పిల్లల్ని నమ్ముకుంటే వాడు ఎలాంటి నరకంలో పడతాడు అనే విషయం భీష్మ పితామహుడు చెప్పాడు కదండి. ఇక్కడ స్వయంగా bible దేవుడు చెప్తున్నాడండి. మీకు తేడా అర్థమవుతుందా? భీష్ముడు ఒక ధర్మవేత్త. సనాతన ధర్మంలో భీష్ముడు ఏమి దేవుడు కాదు, కానీ ఆయనకి ఎంత విలువైన గౌరవం ఉంది అని అంటే భీష్ముడు చెప్పినటువంటి ధర్మాలని కూడా చాలామంది ప్రామాణికంగా తీసుకుంటారు. ఆయన అంత పాండిత్యం కలిగిన వాడు, అంత జ్ఞానం కలిగిన వాడు, అన్ని ధర్మాలను బోధించాడు, మహావీరుడు. ఆయన జీవితంలో ఎప్పుడూ కూడా అసత్యం ఆడలేదు, అధర్మం చేయలేదు.
అన్ని విలువలు కలిగిన వాడు. అయితే ఇక్కడ bible దేవుడు ఈ పెద్ద మనిషి సంగతి చూద్దాం. నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనంలో బై bible దేవుడు ఏం చెప్తున్నాడు? ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన ఎడలా, ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన ఎడల, అమ్మితే ఏం చేయాలో చెప్తున్నాడు తప్ప అమ్మకూడదురా, ఇది పాపం, నిన్ను చంపుతా అంటలా. ఈయన ఎప్పుడు చంపుతానంటాడు? నన్ను పూజించకపోతే, నా పేరు ఉచ్చరించకపోతే, వేరే దేవతలను పూజిస్తే అప్పుడు చంపేస్తా నిన్ను అంటాడు. కూతుర్ని దాసిగా అమ్మితే ఆయనకేం కాదు, అమ్మేసుకో. పిల్లల్ని పందిగా అన్నట్టు కని వాళ్ళని అమ్ముకుని నువ్వు బ్రతుకు. హ్యూమన్ ట్రాఫికింగ్, మానవ అక్రమ రవాణా. ఇప్పుడు మాఫియా డాన్సు విలన్స్ వీళ్ళు ఏం చేస్తారు? ఎక్కడో పిల్లల్ని కిడ్నాప్ చేసి వాళ్ళని అమ్మేస్తారు. వాళ్ళకు పుట్టిన పిల్లల్ని అమ్మరు. కానీ ఇక్కడ సొంత కూతుర్ని అమ్మితే ఏం చేయాలో చెప్తున్నాడు, జాగ్రత్తలు చెప్తున్నాడు, కండిషన్స్ చెప్తున్నాడు ఎలా అమ్మాలో. ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన ఎడలా, కూతుర్ని కొన్నవాడు ఏం చేస్తాడండి? దాన్ని వాడుకుంటాడు కదా, లైంగికంగా వాడుకుంటాడు కదా. చిన్న చిన్న పిల్లల మీద ఫాంటసీ ఉండేవాళ్ళు ఉంటారు పాపం. ఆ పిల్లలకి తెలియని వయసులో కూడా వాళ్ళని ఎత్తుకుపోయి కామపిశాచులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అమ్ముకోండి మీ కూతుర్లని. అమ్మేటప్పుడు కండిషన్స్ ఇవని చెప్తున్నాడండి. ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన, దీని మీద వారం రోజులు నేను ప్రవచనం చేస్తా. ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన ఎడల, వారం రోజులు bible పారాయణం చేస్తా దీని మీదే. ఈ ఒక్క లైన్తో మీ bible దేవుడి క్యారెక్టర్ మొత్తం పెంట పెంట చేస్తా. ఈ ఒక్క లైన్ చాలు, ఈ ఒక్క లైన్ చాలు. bible మొత్తం నల్లట్ట బుక్క మొత్తం అసలు ఈ ఒక్క లైను, ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన ఎడల, అయిపోయింది, పనికిరాడు అసలు. సరే కంగారు పడకు, వారం రోజులు దీని మీద పారాయణం ప్రవచనం చేస్తాను, కంగారు పడకు, ముందుకెళ్తావు. ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన ఎడల దాసులైన పురుషులు వెళ్ళిపోవునట్లు అది వెళ్ళిపోకూడదు. చూడండి అక్కడ ఈ దాసత్వంలో కూడా వివక్ష. కొడుకుని కూతుర్ని దాసులుగా అమ్ముకుంటారు కదా, అమ్మినప్పుడంట దాసులైన పురుషులు వెళ్ళిపోవునట్లుగా అది వెళ్ళిపోకూడదంట. దానిని ప్రదానము చేసుకొనిన, కింద ఫుట్ నోట్ ఇచ్చాడు చూడండి, న్యాయాధిపతి అంట, యజమాని అనమాట. ఆ యజమానుని దృష్టికి అది ఇష్టురాలు కాని ఎడల అది విడిపింపబడినట్లు అవకాశము నీయవలెను. అబ్బబ్బబ్బబ్బా, ఎంత గొప్ప న్యాయం చెప్పేశాడు. అసలు ఒరిజినల్ మీనింగ్ తెలియాలంటే మీకు ఇంగ్లీషు ప్యారలల్ ఇంగ్లీష్ కూడా చదివి వినిపిస్తాను చూడండి. And if a man sell his daughter to be a maid servant, she shall not go out as the man servants do. పురుషుడు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోకూడదు అది. If she please not her master, ఇది అండర్లైన్ చేసుకోండి. If she please not her master, అది తన యజమానుని సంతృప్తి పరచలేకపోయిన ఎడల, అది మ్యాటర్. అంటే వీడు తీసుకెళ్ళి ఆ పిల్లని లైంగికంగా వాడుకుంటాడు, వాడికి హ్యాపీనెస్ రావట్లా, కిక్ రావట్లా.
వాడికి సంతృప్తి కలగని ఎడలా అప్పుడు ఏం చేయాలి ఇక్కడ చెప్తున్నాడు. అంటే ఒరిజినల్ మీనింగ్ రాలేదన్నమాట. ఏం రాశాడు ఇక్కడ? యజమానుని దృష్టికి అది ఇష్టురాలు కాని ఎడలా అంట. ఇష్టురాలు కాకపోవడం కాదు, వాడు సాటిస్ఫై అవ్వకపోతే. అది ఒరిజినల్ ఇంగ్లీష్లో ఉంది, దీని ట్రాన్స్లేషన్ ఎలా చేశారు, కవరు కవరింగ్లు అది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూశారు కదా హ్యూమన్ ట్రాఫికింగ్ ఎలా ఉందో. ఇప్పుడు భీష్ముడు ఒక ధార్మికవేత్త, hindu ధర్మంలో ఎంత ఉన్నతంగా మాట్లాడుతున్నాడు. ఎవడైనా కొడుకుని కూతుర్లని స్వలాభం కోసం అమ్ముకుంటే వాడు నరకంలో పడి చస్తాడని చెప్పి భీష్ముడు చెప్తుంటే, ఇందులో bible లో మాత్రం నువ్వు కూతురు నమ్ముకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి కండిషన్స్ ఉంటాయి, టర్మ్స్ అండ్ కండిషన్స్ మాట్లాడుతున్నాడు ఈయన. కుమార్తె నమ్మడం తప్పు, పాపం, నిన్ను చంపుతా, నిన్ను నరకంలో వేస్తా అనట్లేదు. తర్వాత మళ్ళీ మహాభారతం అనుశాసన పర్వంలో నలభై ఆరో అధ్యాయంలోకి వెళ్తే ఐదవ శ్లోకంలో భీష్మ పితామహుడు చెప్తున్నాడు, స్త్రీయో యత్ర చ పూజ్యంతే రమంతే తత్ర దేవతా అపూజితాచ్చ యత్రైతా సర్వాస్తత్రాఫలా క్రియాః. స్త్రీలు పూజింపబడిన చోట దేవతలు సంచరిస్తారు, వారు నిరాదరణకు గురైతే అక్కడ అన్ని పనులు విఫలమవుతాయి. ఇది చెప్పాడు భీష్ముడు. మనుధర్మశాస్త్రంలో కూడా ఉంటుంది, ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఆ ధర్మశాస్త్రంలో ఉన్న ధర్మాలనే భీష్ముడు కూడా కొన్ని కొన్ని కోట్ చేస్తూ ఉంటాడు అవసరమైన వాటిని సందర్భాలకు అనుగుణంగా. ఇంత చక్కగా స్త్రీలు పూజింపబడిన చోట దేవతలు సంచరిస్తారు, వారు నిరాదరణకు గురైతే అక్కడ అన్ని పనులు కూడా విఫలమవుతాయి. ఇప్పుడు hindutvam లో ఒక భావన ఉంటుంది, ఆడదాన్ని ఉసురు తగులుతుంది, ఆడదాన్ని ఉసురు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇదంతా? స్త్రీల ఉసురు పోసుకోవద్దని ఎక్కడి నుంచి వచ్చినాయి? భీష్ముడు కనీసం స్త్రీల మీద బాణప్రయోగం కూడా చేయలేదు, తన ప్రాణాలని ఫణంగా పెట్టేశాడు. అవసరమైతే ఒక స్త్రీ మీద నేను యుద్ధం చేయను, వాళ్ళు శారీరకంగా బలహీనులు, యుద్ధ విద్యలు నేర్చుకోరు సహజంగా, అలాంటి స్త్రీల పట్ల నేను ఒక వీరుడితో తలపడతాను, వీరుడితో యుద్ధం చేస్తాను, వాడిని నేను చంపుతాను, వాడు నన్ను చంపుతాడు, అది గౌరవంగా ఉంటుంది. అస్త్రశస్త్రాలలో నిపుణులు కానటువంటి, యుద్ధ విద్యలు తెలియనటువంటి అబలైన స్త్రీల మీద నేను యుద్ధ ప్రయోగం చేయనని చెప్పాడు. అవసరం తన ప్రాణాల మీదకి వచ్చినది మాట తప్పలేదు. అది ఆయనకున్న ధార్మికత, ఆయనకున్న విలువలు. భీష్ముడి గురించి మాట్లాడేంత అర్హత నీకుందా పగడలు? అసలు భీష్ముడి గురించి మాట్లాడాలంటే ఒక అర్హత, ఒక క్వాలిఫికేషన్ ఉండాలి కదా. నీకుందా? మీ దేవుడికి, మీ ముఠామేస్త్రికి ఉందా? మీ గ్యాంగ్ లీడర్కి ఉందా మా భీష్ముడి గురించి మాట్లాడేంత దమ్ము? కూతురు నమ్ముకోవాలంటే ఏం చేయాలో చెప్పాడు మీ gang leader, Israel gang leader. తర్వాత అనుశాసన పర్వంలోనే నలభై ఐదవ అధ్యాయం పదకొండవ శ్లోకంలో యథైవాత్మ తదా పుత్ర పుత్రేణ దుహిత సమా అంటే అర్థం తెలుసారా పగడాలు? భీష్ముడు చెప్తున్నాడు, తానెంతో కొడుకు అంతే, కూతురు కొడుకుతో సమానం. ఆత్మస్వరూపైన ఆమె ఉండగా ఇతరులు ధనాన్ని అంటే ఆమె సోదరులు ఆమెకు రావలసిన ధనాన్ని ఎలా అపహరించగలరు? ఈ పగడాలు చాలాసార్లు చెప్తూ ఉంటాడండి, బ్రిటిషర్స్ వచ్చారు మనకి, వాళ్ళు వచ్చి స్త్రీలకి విద్యా హక్కు ఇచ్చారు, వాళ్ళు వచ్చి స్త్రీలకి ఆస్తి హక్కు ఇచ్చారు, గడిది గుడ్డు ఇచ్చారు, తొక్క తోటకూర ఇచ్చారని చెప్తూ ఉంటాడు. బ్రిటిషర్స్ ఇత్తనం అంటే వాళ్ళ ఆత్మీయ తల్లిదండ్రులను చెప్పాడు నేను. బ్రిటిషర్స్ మా ఆత్మీయ తల్లిదండ్రులను చెప్పాడు. వాళ్ళు వచ్చాకే మన దేశాన్ని బాగు చేశారు, స్త్రీలకి గౌరవం ఇచ్చారు, హక్కులు ఇచ్చారని చెప్తున్నాడు. భీష్ముడు ఏం చెప్తున్నాడు? ఈ పగడాలు విమర్శించే భీష్ముడు, కూతురు కొడుకుతో సమానం, ఆత్మస్వరూపమైన ఆమె ఉండగా సోదరులు ఆమెకు రావాల్సిన ధనాన్ని ఎలా అపహరించగలరు అని చెప్తున్నాడు. అంటే స్త్రీకి ఆస్తి హక్కు ఉంది అని చెప్పాడు, కొడుకుతో సమానం అని చెప్పాడు, స్త్రీలు పూజింపబడాలని చెప్పాడు. రాజధర్మాలలో భాగంగా రాజు జాగ్రత్తగా ఉండవలసిన విషయాలను చెప్తూ వ్యామోహం కలిగించే స్త్రీలు, వలపన్ని కుట్రపన్నే స్త్రీలు ఉంటారు జాగ్రత్త అని రాజధర్మాలు చెప్తుంటే దాన్ని తీసుకొచ్చి hindutvam స్త్రీలను అవమానిస్తుంది కాబట్టి మా నల్లటి బుక్కులోకి రండి అని చెప్తున్నాడు. నల్లటి బుక్కులోకి వెళ్తే ఏముంది? కూతుర్ని అమ్ముకోమనుంది, దాసిగా అమ్మి ఆ డబ్బులు తీసుకుని ఎంజాయ్ చేయమనుంది. చెయ్యి మరి, ఫాలో అవ్వు, బ్యాక్ టు బ్యాక్ మళ్ళీ వస్తా.